మనకి వశిష్ఠ మహర్షి ఇచ్చినటువంటి ముహూర్తం ఏమిటయ్యా అంటే ఈ యొక్క మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చినటువంటి పంచమి రోజున సీతారాముల వారి కళ్యాణం జరిగింది. అందుకుగాను ఎవరికైనా కళ్యాణం జరగాలని ఆశగా ఉన్నదా, కళ్యాణం కోసం వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి యువక యువతీమణులందరికీ కూడాను ఆ రోజున సీతారాములకి కళ్యాణం చేయించుకోగా ఆ యొక్క కంకణాలను ధరించగా వారికి అతి శీఘ్రంగా ఉన్నతమైనటువంటి సహధర్మచారిణి, అంతేకాకుండా ధర్మపతి అందరూ కలుగుతారు. ఎవరికైతే భార్య కావాలో సహధర్మచారిణి కలుగుతుంది, సీతమ్మలాగానే మంచి సహధర్మచారిణి కలుగుతుంది. అలాగే ఏ ఆడపిల్ల అయితే ఈ రోజున రాముల వారిని సీతమ్మ వారిని ధ్యానిస్తూ ఆ కళ్యాణము చేయించుకొని ఆ కంకణాన్ని ధరిస్తారో రామచంద్రుడు లాంటి వారే ఆవిడకు భర్తగా వస్తారు.